పైకి రారా
అబ్బా అయ్యా వేషాలు. హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ టైము 5 అవుతుందండి. మా బాగి అలాగే మా దేవాంశ్ వచ్చారన్నమాట. సరే ఇక్కడ నేను టీ పెడుతూ ఉన్నా, నేను ముందు గమనించలేదు. వీడు ఇక్కడ క్లాత్ ఒకటి ఆరేసి ఉంటే దాన్ని తీసుకొని వాడి చెప్పులన్నీ తుడిచి ఆ క్లాత్ను పడేస్తున్నాడండి. ముందు నుంచి తుడుచుకుంటూనే ఉన్నాడు మంచిగా నీట్గా. నేను అప్పుడు గమనించలా. సరే ఈడ ఇలా చిలిపి చిలిపి పనులు చేస్తున్నారు, వీడియో తీద్దామనే లోపల అది లాస్ట్ మూమెంట్ అన్నమాట. తుడిచేసి ఆ క్లాత్ని అవతల గోడ అవతల పడేస్తున్నాడు. పిల్లలు అలాంటి పనులు చేస్తే చాలా క్యూట్గా ఉంటుందిలే. అసలు నేను లాస్ట్లో క్యాప్చర్ చేసే కానీ వాడైతే చాలా సేపటి నుంచి నీట్గా తుడుచుకుంటున్నాడు.
పైకి రారా, మంచిలు ఉన్నాయా?
వాడికి ఆరద్దా చల్లారద్దా? తీసుకురా పరే, ఆ క్లాత్ తీసుకురా.
గుడ్డ తుడుచుకుంటా నువ్వు.
దేవాంశు అది తీసుకురా, అది తీసుకురా. వద్దా తీసుకురా నాన్న.
అదే
ఇటు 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 ఇటు. వెరీ గుడ్ రా తాత. సరే మళ్ళీ తాగుతులే. అక్కడే కూర్చో, కూర్చో అక్కడే. రే రే రే, అది నా కొడుకుదిరా. రే రే నా కొడుకుదిరా. ఎవరిదా? నాది. దాచిపెట్టేయి దాచిపెట్టేయి దాచిపెట్టేసేయి. తాగుతావు టీ తాగుతావా? టీ తాగుతావా?
వద్దా కావాలరా?
కూర్చొని తాగుతాడు.
సరే ఇచ్చేస్తాను.
అది కావాలంటే చూడు మళ్ళా. కొంచెం కొంచెం అంట పోయి.
పోతా చూడు.
ఏ తాగవాయ్.
కానీరా పోతాయా, పెట్టేస్తారా ఇప్పుడు నేను.
వద్దు వద్దు, వాడికి తాగబుద్ధి కాల.
బిస్కెట్లు లేవేడా?
అబ్బా ఎడ టీలో ముంచుకొని తాగడానికి బిస్కెట్లు లేవయ్యా.
రా రా, నన్ను తాగనన్నా.
అయ్యా మేము రిచ్ కాదు పూరు, సరేనా? చూడు
కాదు చూడు, చల్లగా ఉంది, పట్టుకు కావాలి నీకు.
మేము రిచ్ కాదయ్యా పూరా.
వద్దా కావాలిరా? తాగు
మేము రిచ్ కాదు పూరు మేము. ఏంటి పూరు అనా?
తాగు పోదాం.
టూరు కాదు పూరు. మేము రిచ్ కాదు పూరు.
వద్దా కావాలిరా? తాగైతే కాబట్టి పోదాం ఇంటికి. సరే తాగు, ఏడే ఉంది తాగు.
ఇంటికి వద్దా? అత్త దగ్గరికి, అత్త దగ్గరికి.
కాలే తాగురా.
వేషాలు.
కర్రెత్తుకున్నాను ఇప్పుడు, తాగు మూసుకొని.
కర్రెత్తుకుంటే కొట్టేస్తుందంట, నీ ఇష్టం.
అన్నయ్య.
అమ్మా తీయగా ఉన్నాయి కదా, తీయగా ఉన్నాయి కదా, స్వీట్గా. అబ్బా అయ్యా వేషాలు, అయ్యో. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ అని చెప్పు.
వెళ్ళిపోతున్నా చూడు. అయ్యా దేవాన్షు అమ్మో, ఎక్కడో. అమ్మో,
చూపిస్తే కనిపిస్తుంది.
చూపెట్టు చూ.
కొట్టు.
నీళ్ళు రావురా,
దాంట్లో నీళ్ళు రావంటరా. రా.
పదా. అరే రావులే.
రావంటరా రా.
అలా కొద్దిసేపు ఉండేసి వెళ్ళిపోయారు మా దేవాన్ష్ వాళ్ళు. ఇక ఇక్కడ నేను నైట్కి ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నానండి. ఒక 4 గుడ్లు ఇలా బాగా గిలక్ కొట్టుకున్నా, స్క్రాంబుల్డ్ ఎగ్ చేసుకుంటున్నాను అన్నమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఎగ్స్ ముందుగానే ఇలా గిలక్ కొట్టుకొని వేసుకుంటే మంచిగా కలిసిపోతుందండి. అంటే వైట్ ఎల్లో ఉంటుంది కదా, ఆ రెండు కలిసిపోతాయి అన్నమాట.
ఇక్కడ
అన్నము లెఫ్ట్ ఓవర్ అన్నం మిగిలిపోయిందన్నమాట. సో అన్నంతోనే చేసేస్తున్నాను అనమాట ఫ్రైడ్ రైస్. కర్రీ అయితే ఏం లేదు. సరే ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసేస్తే ముగ్గురం తినేయచ్చు కదా అని చెప్పేసి చేసేస్తున్నా. ఫ్రైడ్ రైస్ మాత్రం ఇలా వస్తుంది అనుకోలేదండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే లెవెల్లో వచ్చిందన్నమాట. బీన్స్ ఉంటే బాగుండేది, బీన్స్ ఏం లేదు. క్యారెట్ ఉందన్నమాట. ఎగ్ ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టుకున్నా.
అందులోనే మళ్ళీ కొంచెం నూనె వేసుకున్నానండి ఆ బాండీలోనే. ఆనియన్స్ వేసుకున్నా కొద్దిగా. ఆనియన్స్ ఇప్పుడు అసలు మామూలుగా ఇప్పుడు అవసరం లేదండి, అన్నం పైన కానీ చల్లుకుంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అంటే అన్నం అంతా రెడీ అయినాక, ఫ్రైడ్ రైస్ రెడీ అయినాక చల్లుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. కానీ ఇప్పుడు కూడా కొంచెం వేసాలే. కొంచెం క్యారెట్ కూడా వేసుకున్నా, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి, బాగుంటుంది, నాకు ఇష్టం అన్నమాట కరివేపాకు వేసుకుంటే. ఇవి మరీ ఫ్రై అవసరం లే, జస్ట్ ఊరికే అలా ఫ్రై అయితే చాలు. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి నేను. అంటే కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే కొంచెం వేసుకున్నా, చప్ప చప్పకుంటే నాకు నచ్చదన్నమాట.
తర్వాత అన్నం వేసేసానండి. ఇది మామూలు అన్నమేనండి, రేషన్ బియ్యమే, పొద్దున అన్నం అన్నమాట, మామూలు రేషన్ బియ్యమే. ఇలా కలిపితే కొంచెం మెత్తగా అయిపోతుంది. మెత్తపడుతుంది అంటే మామూలుగా అన్నంకి కొంచెం మరీ నిగుడుకొని వండుకోం కదా, మెతుకులు మెతుకులుగా వండుకోం కదా. సో ఇలా అన్నం వేసి కలిపినప్పుడు కొంచెం ఇరిగిపోయి కొంచెం ముద్దలాగా అవుతుందేమో, పర్లేదులే తినేస్తాము. ఇప్పుడు ఇందులో అన్నీ వేస్తానండి. కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం సోయా సాస్ అవి కూడా ఉన్నాయి వేసేస్తా. కొంచెం సోయా సాసు, కొంచెం వెనిగర్ ఉంది, అవి కూడా వేసి బాగా కలిపేస్తానండి. సాల్ట్ కూడా వేసి. నేను ఫోన్ పట్టుకొని కలపలేకపోతున్నా, అందుకే అవన్నీ వేసి లాస్ట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి సాసులు కూడా వేసానండి. సోయా సాసు, కొంచెం వెనిగర్ ఉండింది, అంటే గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే వేస్తారు.
నా దగ్గర గ్రీన్ చిల్లీ సాస్కు బదులు రెడ్ చిల్లీ సాస్ ఉండిందన్నమాట. ఒక్కొక్కసారి రెడ్ చిల్లీ సాస్ కూడా వేస్తా, ఇప్పుడు మాత్రం రెడ్ చిల్లీ సాస్ వేయలేదు. నేను అన్నము ముద్ద ముద్ద అయిపోతుందేమో కలిపేటప్పుడు అనుకున్నా, లేదండి బండి మీద ఎలా వస్తుందో అచ్చం పొడి పొడిలాడుతూ అలానే వచ్చింది. అసలు బాస్మతి రైస్ లాగా వచ్చిందన్నమాట.
స్క్రాంబుల్డ్ ఎగ్ అలాగే కొద్దిగా క్యారెట్ ఫ్రై కూడా ఉంది, అది కూడా వేస్తా. అంటే మధ్యాహ్నం కొంచెం క్యారెట్ ఫ్రై చేసా, అది కొంచెం ఉంది, దీనిలో వేసేస్తా, బాగుంటుంది కలర్ఫుల్గా. అంటే క్యారెట్ తక్కువ వేసాను కదా, ఇది ఉందనే కొంచెం తక్కువ వేసాను అన్నమాట. ఇక ఈ స్క్రాంబుల్డ్ ఎగ్ ఇందులో వేసి బాగా కలిపేద్దామండి. అలాగే కొంచెం కరివేపాకు ఉంది, పైన వేసేద్దాం. కొత్తిమీర కూడా వేయాలి, కొత్తిమీర లోపల ఉంది ఫ్రిడ్జ్లో, కొంచెం తీసి పెట్టి మళ్ళీ వేస్తానేమో. అన్నము ముద్ద అవుతుంది అనుకున్నానండి, ముద్ద ఏం కాల, మంచిగానే ఉందన్నమాట. అచ్చం బండి మీద దొరికేలాగే ఉందండి అన్నం, ముద్ద ఏం కాల, బాగుంది. చూసారా, ఇదిగో పొడి పొడిగానే ఉంది. Yummy yummy egg fried rice అండి. దీనిలో ఒక గ్రీన్ పీస్ ఒకటే తక్కువ అండి, అంటే బీన్స్ ఒకటే తక్కువ. బీన్స్ కానీ ఉంటే భలే ఉండేది. గ్రీన్ పీస్ నేను ఏం లేనమ్మా, మాకు పెద్దగా నచ్చదు బఠానీలు, పచ్చి బఠానీలు. సో బీన్స్ వేసి ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉండేది. ఈ క్యారెట్, బీన్స్ అలాగే ఈ ఎగ్కి చూడడానికి ఇంకా ఎమ్మి ఎమ్మి అంటే చూడడానికి కలర్ఫుల్గా ఉండేది, తినేదానికి ఎలా అయినా ఉండు. ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి, ఇప్పుడు కూడా సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. కొంచెం కొత్తిమీర చల్లేస్తే బాగుంటుంది. ఇంకొన్ని ఉల్లిపాయలు పచ్చివి తరిగి వేస్తానండి, బాగుంటుంది పైనే.
పెద్ద పెద్ద స్క్రాంబుల్ కదా ఎగ్గు, ఎలా అనిపిస్తుందంటే క్యాబేజ్ లాగా కనిపిస్తుంది కదా చూడ్డానికి.
ఇదేమో నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. ఆ రోజు మా లేక్య జాను వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. అంటే ఆ రోజు వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ వాళ్ళకి. సో అందుకోసమని మా భాగ్యం మేము ఫోన్ చేసింది, రా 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 అని. మా వదిన వాళ్ళంతా వెళ్దాం రా సుమతి అని. సరే ఆ రోజు కూడా ఇంట్రెస్ట్ లేకపోయినా ఇక తప్పనిసరి పరిస్థితుల్లో బయలుదేరాను అన్నమాట. ఇక మా ఇంటికాడ నుంచి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. యాక్చువల్లీ మా ఇంటి దారినే వెళ్ళేది, మా ఇంటి దగ్గర నుంచి దగ్గర. ఇక అందరు అక్కడే ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే అక్కడికి వెళ్ళాను, అక్కడి నుంచి వెళ్ళొచ్చు కదా అని. పిల్లలైతే మధ్యాహ్నమే వెళ్ళిపోయారండి. ఇక మా భాగ్యమ్మ అందరు అక్కడే ఉన్నారు. సో అక్కడి నుంచి వెళ్దాంలే అందరం కలుసుకొని అని చెప్పేసి నేనైతే అక్కడికి వెళ్ళాను. ఇక్కడ మా చరిష్మా అయితే మా బాగీతో వెళ్ళి సూళ్లూరుపేటకో ఎక్కడికో వెళ్ళి అప్పుడే వచ్చింది ఇది. అంటే ఇద్దరు భాగ్యమ్మలండి, ఒక పిల్లేమో తమ్ముడు భార్య భాగ్యమ్మ, ఇదిగో ఈ పిల్ల కూర్చోండే పిల్ల. ఇంకొక భాగ్య అంటానే మా దేవాంశ్ వాళ్ళ అమ్మ, ఈ వీడియోలో ఉంది కదా, స్టార్టింగ్లో కనిపించింది కదా, దాని పేరు భాగ్యశ్రీ భాగి, అది నా మేనకోడలు. సరే ఈ పిల్లేమో ఇదిగో మా మహి వాళ్ళ పెళ్లి ఆల్బమ్ చూస్తుంది.
ఇక మా మౌని
స్నానం చేసేసి ఆ రోజు ఫ్రైడే అండి. ఇదిగో దీపాలన్నిటికీ మంచిగా కడిగేసి వాటికి పసుపు కుంకుమ బొట్లు పెడుతుందన్నమాట పూజ చేయడానికి. ఎవ్రీడే పూజ చేస్తారండి, కానీ ఆ రోజు ఫ్రైడే మంచిగా అవన్నీ నీట్గా క్లీన్ చేసిందన్నమాట. అలాగే టీవీలో కూడా మహాకుంభమేళ జరుగుతుంది కదా, అప్పుడు ఇప్పటికైతే పూర్తి అయిపోయింది, మొన్న 26 కంప్లీట్ అయిపోయింది. ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది కదా, అది లైవ్ వస్తుందన్నమాట టీవీలో ఈవినింగ్ టైము. ఇదిగో 6:30 ఏమో అవుతున్నప్పుడు టైము. ఇలా హారతిస్తుంటే మా వదినేమో దాన్నైనా చూసి ఆనందించండి, ఎలాగో మనం అక్కడికి వెళ్ళలేం కాబట్టి అదైనా చూసి ఆనందిద్దామని చెప్పేసి కొద్దిసేపు అయితే దాన్ని చూసాము. ఇక ఇక్కడ మా మౌని ఏమో ఇదిగోండి దీపం కూడా వెలిగించేసింది, దేవుడి దగ్గర దీపం వెలిగించేసింది అనమాట మంచిగా. ఒకవేళ మనం ఆ టైంలో ప్రయాగరాజ్కి వెళ్ళినా కానీ ఆ నదిలో స్నానం చేసి రావాల్సిందేనండి. అక్కడికి ప్రత్యేకంగా హారతి ఇచ్చే దగ్గరకైతే మనం వెళ్ళలేం కదా, ఎలాగో టీవీలో చూడాల్సిందే అలాంటివన్నీ. మామూలుగా అయితే ఏమంటారు త్రివేణి సంగమం వాటిల్లో ఆ మూడు నదులు కలిసే దగ్గరికి వెళ్ళి స్నానం చేయగలిగి రావాల్సిందే, కానీ ఇదైతే చూడలేము. ఇలా హారతులు ఇచ్చేది అవైతే మనకు అక్కడికి అసలు వెళ్ళలేం కూడా. సో ఇలా అయితే టీవీలో చూసి ఆనందిస్తున్నాము. ఇక స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసామండి. నేనైతే చాలా లేట్ అవుతుందేమో అనుకుంటూ వచ్చాను. అంటే మా పిల్లల పర్ఫార్మెన్స్ ఎప్పటికి అవుతుందో, టైం 11, 12 కూడా అవుతుంది కదా ఒక్కొక్కసారి, అలా అవుతుందేమో అనుకున్నా. కానీ మా వాళ్ళదైతే త్వరగానే అయిపోయింది. సో మేము వచ్చే లోపల ఇదిగోండి పుష్ప పాటకి బాయ్స్ టీం వేస్తూ ఉన్నారన్నమాట.
Extraordinary rocking performance by 5th class and Class boys. Next dance, classical dance by Prabha Reddy, 9th class. 8th class.
తర్వాత ఒక పాప క్లాసికల్ డ్యాన్స్ వేస్తుందని చెప్పి అనౌన్స్ చేశారు కదా వాళ్ళ మేడం గారు. సో ఆ పాపతో కూడా షూట్ చేశాను చూడండి. ఇక ఇక్కడ అక్కడ చేరి మా జాను మా లేకే చెయ్యూపుతుంది, ఇక్కడ మా జాను ఏమో పరిగిస్తుంది. వాటికి మధ్యాహ్నం నుంచి ఆ చీరలు కట్టుకొని ఏదోలా ఉన్నాయన్నమాట.
ఏంటే మీది ఎప్పుడు?
నా ఫ్రెండ్,
మీ ఫ్రెండా? ఓకే.
మా అత్తమ్మ, మా అమ్మ, మా వదిన.
ఎవరు? హాయ్.
డాన్స్ బాగా వేసాం పిన్ని.
మీరు ఎప్పుడు వేస్తారు? నేను ఇప్పుడే వచ్చాను.
ఇప్పుడే వచ్చావా? ఇందాక వేసాం మేము, నువ్వు చూడలేకపోయావు.
అవునా? నేను ఇప్పుడే వచ్చా. మిస్సింగా? డ్యాన్స్ అయిపోయిందా మీ డ్యాన్స్?
Now dance by 6th class girls, Godavari Gattu Meeda.
అయిపోయింది.
లేకే వాళ్ళు.
ఇప్పుడు మా వాళ్ళ పర్ఫార్మెన్స్ అన్నమాట. ఇది గ్రూప్ డ్యాన్స్ కాకుండా ఉండుంటే బాగుండేది. అంటే మా పిల్లలిద్దరూ, మా కోడళ్ళిద్దరూ, మా జాను లేకే వాళ్ళిద్దరూ డ్యాన్స్ ఇరగదీశారండి. మరీ ముఖ్యంగా మా జాను అయితే ఇరగదీసింది. అందులో అది లాస్ట్లో ఉండిపోయారన్నమాట. ఇద్దరు లాస్ట్లోనే ఉండిపోయారు. సో అందుకే ఆ గ్రూప్ డ్యాన్స్లో సరిగా అసలు వీడియో తీయలేకపోయాను.
ఇక ఎలాగోలాగా
కొంచెం జూమ్ చేసి దాని పక్కకు కొంచెం, దీని పక్కకు కొంచెం, అంటే లాస్ట్లో అది ఈ చివర, ఇదేమో ఈ చివర చేరిపోయారన్నమాట. సో అందుకే దాని సైడ్ కొంచెం, దీని సైడ్ కొంచెం అలా తీసానన్నమాట. అసలు నాకు మనీ వేస్ట్ అనిపించింది వాళ్ళకి. అంటే లాస్ట్లో చేరిపోయారు కదా ఇద్దరు, సో అందుకే సరిగా వీడియో తీయలేకపోయాను అన్నమాట. పైగా స్టేజ్ మీదకి వెళ్ళి ఒక పక్కన నిల్చోనన్నా తీద్దామంటే ఇక వీడియో వాళ్ళకి అడ్డం అయిపోతుంది వీడియోగ్రాఫర్స్కి, అందుకే ఇక అసలు తీయలేకపోయాను అనమాట. ఏదో కొంచెం జూమ్ చేసి అలా తీశాను. అసలు నిజంగానే మనీ వేస్ట్ మా పిల్లలకి. ఈ నెక్స్ట్ టైం నుంచి పార్టిసిపేట్ చేయొద్దని చెప్పాము. ఇలా గ్రూప్ డ్యాన్స్లు అస్సలు చేయనవసరం లేదు. అట్లీస్ట్ ఒక్కరినైనా ముందు లైన్లో నిలబడి ఉంటే బాగుండేది. ఇద్దరు వెనకాల చేరిపోయే లోపల మాకైతే డిసప్పాయింట్ అయిపోయాం అన్నమాట. పైగా మా లేఖ్య జాను కూడా డ్యాన్స్ భలే వేసారండి. ఎస్పెషలీ మా జాను అయితే ఎరగ తీసిందన్నమాట డ్యాన్సు. మా లేఖ్య కూడా బాగానే వేసింది. ఇంకా దానికన్నా దీని గ్రేసు మామూలుగా లేదు మా జాను గ్రేసు. అప్పటికి జూమ్ చేసి జూమ్ చేసి తీసానన్నమాట. అదిగోండి అక్కడ లాస్ట్లో కనిపిస్తున్నది మా లేఖ్య అది. ఇదిగో ఈ అబ్బాయి సైడ్ కనిపిస్తుంది కదా లాస్ట్లో, అది మా లేఖ్య అన్నమాట. ఇక ఇటుపక్క రైట్ సైడ్ ఏమో లాస్ట్లో ఉండేది మా జాను అన్నమాట.
గోదావరి గట్టు మీద రామచిలుకనే.
వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే అయిపోయిందండి. ఇక గ్రూప్ ఫోటో దిగేస్తున్నారు. త్వరగానే అయిపోయిందిలే, 9 కన్నా ముందే అయిపోయింది. నేనే లేట్ అవుతుందేమో అనుకున్నాను కదా, త్వరగానే అయిపోయే లోపల అమ్మాయి ఇంటికి వెళ్ళిపోవచ్చులే అనుకున్నాము. ఇంకెప్పుడు గ్రూప్ డ్యాన్సుల్లో జాయిన్ అవ్వబాకండి పాప, మనీ కట్టి వేస్ట్, అసలు మీరు లాస్ట్లో ఉండిపోతున్నారు, అసలు సరిగా కనిపించడం లేదు అని చెప్పాము. ఇది వాళ్ళ స్కూల్లో పిల్లలకి ఇచ్చారంటండి డిన్నరు, ముందుగానే ఇచ్చేసారంట తినమని. కానీ వాళ్ళైతే తినలేదు, అలాగే ఉంచేశారు. అప్పుడు టెన్షన్గా ఉండుంటుంది వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోతే తినచ్చులే మంచిగా అని, పైగా శారీలతో ఉన్నారు కదా, సో వాళ్ళైతే తినబుద్ధి కాలేదని చెప్పేసి అలాగే ఉంచి పెట్టేశారు. తర్వాత అంటే అయిపోయిన వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చి పంపించేశారండి. మా జానుకు కూడా షీల్డ్ అలాగే సర్టిఫికేట్ ఇచ్చారనమాట. డ్యాన్స్లు వేసినందుకు కాదు, ఏదో క్లాస్లో ఏదో పర్ఫార్మెన్స్ చేసినట్టుంది, అందుకే ఇచ్చారు దానికి. సరే ఇక్కడ దాంతోపాటు డయాస్ మీదకి ఇక్కడ మా చరిష్మాన్ బొమ్మన్నాను, నన్ను రమ్మంది, నేను వీడియో తీస్తాలే పాప నువ్వు వెళ్ళు అని చెప్పాను. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.